Hi friends, welcome back to my channel Villagepilla24. ముందుగా అయితే మీరు నా వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మా బాబు బర్త్డే. నేనైతే పొద్దు పొద్దునే రెడీ చేసేసాను మా బాబుని. ఇంకా వీడైతే చూడండి, నేను చాక్లెట్స్ పంచుదామని అన్ని ప్యాకెట్లు ఓపెన్ చేస్తే వీడైతే చూడండి వేసుకొని కూర్చునేసాడు చాక్లెట్స్. ఇంకా వాడికైతే ఈరోజు ఎంజాయ్ ఫ్రెండ్స్, ఉదయం నుంచి చాక్లెట్స్ తింటానే ఉన్నాడు. ఇంకా నేనైతే అన్ని చాక్లెట్స్ అయితే మిక్స్ చేసేస్తా ఉన్నాను, ఒక బాక్స్లో అయితే వేసుకుందామని. చూడండి, మీకైతే చూపిస్తున్నాను, ఇవే అన్నమాట. నేను ఏమేమి చాక్లెట్స్ తీసుకొచ్చానో షార్ట్ వీడియోస్ అయితే తీసి పెట్టాను, ఒకసారి అయితే చూసండి. నేనైతే ఇప్పుడు బాబుని తీసుకెళ్ళి ఇంకా చాక్లెట్స్ అయితే పంచడానికి వెళ్తున్నాను. ఇంకా నేనైతే చూడండి ఫ్రెండ్స్, చాక్లెట్స్ అయితే పంచేసి వచ్చేసాను. మా ఊర్లో అంగన్వాడీ స్కూలు, ఎలిమెంటరీ స్కూలు, ఇంకా మా చుట్టుపక్కల ఇల్లులు అందరికైతే పంచేసి వచ్చి ఇంకా వంటలు అయితే మొదలు పెట్టేస్తున్నాను, స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే మటన్ బిర్యానీ, చికెన్ ఫ్రై, గోంగూర, పెరుగు పచ్చడి, ఇంకా సేమియా అన్నమాట. నేనైతే చూడండి అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసి ముందుగా అయితే సేమియా రెడీ చేసేస్తా ఉన్నాను. వీటిని అయితే దమ్కి సేమియా అంటారు ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే స్వీట్తో స్టార్ట్ చేసేసాను నేను వంట. ఇక్కడైతే చూడండి మా తమ్ముళ్ళు అందరూ ఇంకా బెలూన్స్ అయితే ఊదుతా డెకరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇవైతే ఊది ఊది నోరు నొప్పి పెడతా ఉంది ఫ్రెండ్స్. ఇంకా కేక్ చూడండి, కేక్ వచ్చేసింది. ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే గూగుల్లో చూసి ఈ కేక్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. చూడండి డెకరేషన్ ఒకసారి చూపిస్తాను. ఇదన్నమాట డెకరేషన్. ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
फूक नहीं हाथा नहीं हो।
हाथा नहीं हो।
अब दीदी, हाँ, अरे वो काट, काट, केक काट।
Happy birthday. Happy birthday to
होया नी रे, अभी खला ना नी तू।
ఇంకా కేక్ అయితే కట్ చేసాను, అందరూ తినిపిస్తున్నారు ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు. ఇంకా ఆ గ్రీన్ శారీ వచ్చి మా అవ్వ అన్నమాట.
మా ఇంటి ముందున్న తెలుగోళ్ళు అంటే వాళ్ళు కుమ్మరోళ్ళు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళందరూ ఇంకా మా చుట్టాలు అందరూ ఇంకా బాబుకైతే తినిపించేస్తూ ఉన్నారు కేక్. ఇక్కడ చూడండి, లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా మా ఫ్యామిలీ అన్నమాట ఇది. చూడండి, నేను, మా బాబు, ఇంకా మా అమ్మ, మా నాన్న. ఇంకా ఫొటోస్ అయితే కొన్ని తీసుకొని ఇంకా ఫైనల్గా బాబు బర్త్డేకి చేసిన డిన్నర్తో కంప్లీట్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్.